ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారి ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ ఈరోజు చాలా మంచి రోజు తల్లి. అంటే ఈరోజు చంద్రగ్రహణం. నువ్వు ఎన్నో రోజుల నుంచి బాధపడుతూ ఉన్నావు కదా బాబా, నేను ఏ దరిద్రాన్ని అనుభవిస్తున్నానో నాకు తెలియదు. పోయిన జన్మలో చేసిన ఏ పాపమో నన్ను వెంటాడుతూనే ఉంది. ఇంతవరకు కూడా నాకు మంచి రోజులు రానే రాలేదు అని చెప్పి బాధపడుతూ ఉన్నావు కదా. ఒక్కసారి ఈ వీడియోని పూర్తిగా విను తల్లి. నీకు దరిద్రం అనేది అంటనే అంటదు అని చెప్పి అంటున్నారండి. అంతేకాకుండా నీకు ఏ మాత్రం కొంచెమైనా సరే నమ్మకం అనేది ఉంటే కనుక అస్సలు ఈ వీడియోని మిస్ చేసుకోకు అని అంటున్నారు బాబా. ఈ వీడియోలో ఏం చెప్పబోతున్నారు అనే విషయాన్ని పూర్తిగా తెలుసుకుందామండి. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి మరొక 10 మందికి షేర్ చేయండి. ఇంకా మన వీడియోలో అండి ఒక గురువు గారి గురించి తెలియజేస్తున్నాము. చాలామంది అండి, అక్క ఈ గురువు గారిని మేము కాంటాక్ట్ అయ్యామక్క, మా సమస్యలు తీరని సమస్యలు ఎన్నో ఉన్నాయి, అలాంటి సమస్యల కోసం ఆయనకి ఫోన్ చేసినప్పుడు నిజంగా చాలా బాగా మంచి పరిష్కారాలను తెలియజేస్తూ ఉన్నారు అని చెప్పి చాలామంది మంచి మంచి కమెంట్స్ తెలియజేస్తూ ఉన్నారండి. ఇంకా ఈ గురువు గారండి నిజంగా ఒక సమస్యకి శాశ్వత పరిష్కారాన్ని ఇవ్వడం అనేది జరుగుతుంది. అంటే ఒక వశీకరణ కానివ్వండి, లేదంటే భార్యాభర్తల godavalu కానీ, ప్రేమ, పెళ్లి, సంతానం, మీకు ఎలాంటి సమస్యలైనా సరే కొన్ని పూజల ద్వారా ఇట్టే పరిష్కరిస్తున్నారండి. ఇంకా ఆయన ఫోన్ నంబర్ 9347293375. ఒక్కసారి ఆయనకి ఫోన్ చేసి చూడండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. ఈరోజు చంద్రగ్రహణము ప్లస్ పౌర్ణమి అండి. మనందరికీ తెలుసు, మనం అన్ని రకాల వీడియోస్ని మనం చూస్తూ ఉన్నాము, ఫాలో అవుతూ ఉన్నాము. ఇంకా కూడా అండి చాలామంది అక్క ఈ చంద్రగ్రహణం తర్వాత అయినా సరే నా జీవితం బాగుంటుందేమో అని ఎదురు చూసే వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. అలాంటి వాళ్ళందరికీ కూడా బాబా ఇచ్చే మంచి సందేశం అండి. అంటే మనం ఏం కోరుకుంటాం, ముందు ఒక దరిద్రాన్ని నుంచి మనం బయటపడాలి. అంటే ఇంట్లో అనవసరమైన godavalu, ఇంట్లో పద్దాక పోట్లాడుకోవడం, ఏడుపులు, ఎడబొబ్బలుగా ఉన్నాయన్నమాట. అంటే ఏదో ఒక రకంగా చిన్న చిన్న విషయాలకి కూడా మనకి godavalu వస్తూ ఉన్నాయి మా ఇంట్లో. అలాగా ఉంటే కనుక నిజంగా అది ఒక రకమైన దరిద్రమే. ఒక నరదిష్టితో పాటు కొంత దరిద్రం అనేది నిజంగా డబ్బు పరంగా కూడా మేము అంటే డబ్బు సరిపోకపోతే అనవసరమైన godavalu వస్తూ ఉంటాయండి. అలా godavalu పడుతూ ఉన్న వాళ్ళ ఇంట్లో పోయిన సంవత్సరం అండి ఇలాంటి ఒక చంద్రగ్రహణం సమయంలో కొన్ని పరిహారాలు చేసి ఆవిడ మనకి పంపించిన ఒక విషయం అండి. బాబాగారి దగ్గర నేను ఇలా అనుకున్నానక్క, ఖచ్చితంగా కొన్ని చిన్న చిన్న విషయాలే నా జీవితాన్ని మార్చాయి అని. ఆవిడ ఏమంటుంది అని అంటే అండి, ఆవిడ హస్బెండు చాలా వరకు కూడా డ్రింక్స్ చేస్తారండి. ఇలాంటి చంద్రగ్రహణం సమయంలో ఏమండి ఈరోజు చంద్రగ్రహణము ప్లస్ పౌర్ణమి ఉందండి, చాలా మంచి రోజు, మీరు ఈ రోజైనా సరే కనీసం తాగకుండా ఉండండి, మనకి చాలా మంచిది. అంతేకాకుండా ఇంట్లో మనం godavalu పడకుండా ఉంటే కూడా చాలా మంచిది. ఎప్పుడూ పోట్లాడుకుంటూనే ఉన్నాము, పిల్లలు కూడా వచ్చి ఏడుస్తూ ఉన్నారు, ఇలా ఉంటే అస్సలు కలిసి రాదండి మనకి అని చెప్పి ఆవిడ ఎంతో మంచిగా ముందు నుంచే చెబుతూ ఉండేదండి. ఈరోజు ఇంకా 2 రోజులు ముందుగా మనకి చంద్రగ్రహణం వస్తుంది, మంచి ఒక పౌర్ణమి వస్తుంది అన్న సమయంలో తను మంచి విషయాలన్నీ చెబుతూ ఉండేది. కనీసం ఏమండి ఈ రోజైనా తాగకుండా వస్తారా ఇంటికని అడుగుతుంది. ఆయన సరే అంటాడు. మళ్ళీ కూడా మామూలుగా తాగేసి వచ్చాడండి ఆ రోజున. ఆయన అనుకునేవాడనమాట, ఏమండి నేను చెప్పాను కదా ఈరోజు తాగకుండా ఉండండి, కనీసం మీరు ఒక్క మాట కూడా మాట్లాడకండి, సరే డ్రింక్స్ చేశారా ఈరోజు ఎవరిని తిట్టకండి, అనవసరంగా నెగిటివ్ విషయాలు అదే మనకి దరిద్రాన్ని తీసుకొస్తుంది ఇంటికి. అందరినీ తిడుతూ ఉన్నారు, పిల్లల్ని తిడుతూ ఉన్నారు, నన్ను తిడుతూ ఉన్నారు, మీ తెలిసిన వాళ్ళందరినీ కూడా తిడుతూ ఉన్నారు, ఇది చాలా తప్పు, ఇది చాలా వరకు కూడా ఒక మనం చెయ్యకూడని ఒక పెద్ద తప్పు అవుతుందండి అని చెప్పి తను చెప్పినప్పుడు, నువ్వేమన్నా నాకు అంత పెద్ద గొప్పదానివా, నువ్వేంటి నాకు నీతులు బోధిస్తున్నావు అని చెప్పి నన్ను తిట్టేవారు, కొట్టేవారక్క. కానీ ఈ సంవత్సరము ఆయనకి ఏమైందో ఏమో తెలియదు, కానీ ఆయన నాకు చెప్పడం అనేది జరిగింది. అమ్మా నువ్వు పోయిన సంవత్సరం నుంచి నాకు చెబుతూ ఉన్నావు, 2 ఏళ్ళుగా చెబుతూనే ఉన్నావు, నేను వినిపించుకోలేదు. కానీ ఈ సంవత్సరంలో నన్ను బాబా కళ్ళు తెరిపించారు. అది నువ్వు చెప్పినప్పుడు నాకు అర్థం కాలేదు, నా ఫ్రెండ్ మూలంగా నేను తెలుసుకున్నాను. వాళ్ళ ఫ్రెండ్ ఇంటికి తను వెళ్ళారండి. ఎప్పుడు కూడా అండి మనం ఇంట్లో వాళ్ళని చెప్పినప్పుడు కొంతమంది అది చాలా ఈజీగా తీసుకుంటారనమాట, అది పట్టించుకోరు పెద్దగా. అలాంటిది వాళ్ళ కళ్ళ ముందే కొన్ని దృశ్యాలు చూస్తూ ఉన్నప్పుడు వాళ్ళకి తెలుస్తుంది. అలాగే ఇతను డ్రింక్స్ చేస్తున్నట్టుగానే వాళ్ళ ఫ్రెండ్ ఇంట్లో కూడా అండి ఇలాంటి సేమ్ ప్రాబ్లం అనమాట. అలా వెళ్ళినప్పుడు ఆయన వాళ్ళ అమ్మ నాన్న చెబుతూ ఉంటారనమాట, నాయనా ఇది చాలా తప్పురా, నువ్వు ఇలా చేయకూడదు, అదే మనకి కలిసి రావట్లేదురా, చాలా దరిద్రం నాన్న ఇంటికి, ఇలా చేయకూడదు చేయకూడదని వాళ్ళ అమ్మ నాన్న నెత్తి నోరు బాదుకుంటారండి. అయినా సరే అతనికి కొంచెం కూడా చీమ కుట్టినట్టే ఉండదు, అసాల్ట్గా నిద్రపోతూ ఉంటాడు. ఆయన ఒక పక్క నుంచి వాళ్ళ అమ్మ నాన్న అరుస్తూ ఉంటారు. అలా ఉన్నప్పుడు వాళ్ళ అమ్మా నాన్న పక్కన నుంచి బాధపడే ఆ విషయం అనేది ఇతను చూస్తారనమాట. అంటే తన భార్య ఇన్ని రోజుల నుంచి బాధపడుతూ చెప్తున్న విషయాలు అతనికి ఏం వినిపించుకోలేదు. ఇప్పుడు ఎదురుగుండా ఒక ఫ్రెండ్కి జరుగుతుంది ఈ విషయం, వాళ్ళ అమ్మా నాన్న చూసి బాధపడుతున్నారనేసరికి అతను అవి చూసి తట్టుకోలేక తర్వాత రోజు చెప్తాడనమాట వాళ్ళ ఫ్రెండ్కి, అరే నువ్వు నిన్న ఇలా డ్రింక్స్ చేసి రావడం వల్ల నీ తల్లిదండ్రులు ఎంత బాధపడ్డారో తెలుసా, నీకు మంచి విషయాలే చెబుతున్నారు, నిన్ను తాగొద్దంటున్నారు, నీ ఆరోగ్యాన్ని చూసుకోమంటున్నారు, ఇంటికి కలిసి వచ్చే విషయాలను చేయమంటున్నారు, నువ్వు ఎప్పుడన్నా ఒకసారి తాగినా సరే ఆ సమయంలో ఎవరిని తిట్టకుండా ఉండని చెప్తున్నారు, నీకు మంచే కదా చెప్తున్నారు అని. ఎప్పుడైతే ఈ మంచి మాటలు తన నోటి నుంచి వచ్చాయో అప్పుడు తనకి రియలైజ్ అయ్యిందండి. మనం ఎప్పుడు కూడా ఒక విషయాన్ని ప్రాక్టికల్గా చూస్తేనే కానీ నమ్మమన్నమాట. తన భార్య చెప్పినప్పుడు కూడా చాలా ఈజీగా తీసుకుంటూ పట్టించుకోకుండా ఉన్న మనిషి ఇప్పుడు తన ఫ్రెండ్ ద్వారా తను చూడడం వల్ల నేరులోనే తన తల్లిదండ్రులు ఎంత బాధపడుతున్నారో, పిల్లలు ఎంత బాధపడుతూ ఉన్నారు, నాన్నగారు అరవద్దండి, అమ్మని కొట్టొద్దు, తిట్టొద్దు అని ఏడుస్తూ ఉన్నప్పుడు ఆ పడే బాధను అతను వెళ్ళి చూశాడండి. చూసేసరికి తనకి అనిపించిందనమాట. ఫ్రెండ్కి చెబుతూ ఉన్నప్పుడు తనకే రియలైజ్ అయ్యి, అయ్యో ఈ విషయాలు ఫస్ట్ నేను ఫాలో చేస్తున్నానా, నాకు ఇవి వర్తిస్తాయి కదా, నేనెందుకు ఇన్ని రోజులు గమనించలేదు అని ఆ తండ్రి బాధపడుతూ ఉన్నాడనమాట. అప్పుడు అనిపించింది, భార్యతో చెప్పాడనమాట, నువ్వు చెప్పినప్పుడు నాకు వినిపించలేదు, నా చెవులకి, నా చెవులు మూసుకుపోయినట్టున్నాయి, నేను ఇప్పుడు నా కళ్ళారా చూసినప్పుడే నేను ఎంత తప్పు చేశానో నాకు తెలిసింది అని. నిజంగా అండి, ఇది చాలా వరకు కూడా మంచి మంచి రోజుల్లో అయినా సరే, ఎప్పుడు ఎవరికైనా godavalu ఉంటూ ఉంటాయి, కోపంలో తిట్టుకుంటూ ఉంటాం, అరుచుకుంటూ ఉంటాం. కనీసం మంచి రోజుల్లో అయినా సరే మన నోటి నుంచి మంచి మాటలే రావాలి, కానీ ఎవరిని ద్వేషించినట్టు, తిట్టినట్టు, శాపనార్థాలు పెట్టినట్టు మనం అస్సలు మాట్లాడకూడదు. చెడు విషయాలు చేయకుండా ఉంటేనే ఆ దరిద్రం అనేది మన ఇంటి వరకు వచ్చి కూడా వెళ్ళిపోతుందండి. ఇంట్లోకి అడుగు పెట్టదనమాట. మన చక్కగా నవ్వుతూ పేలుతూ అందరూ కూర్చొని భోజనాలు చేయటం, సరదాగా మాట్లాడుకుంటూ ఉంటే దరిద్ర దేవత ఇంట్లోకి అడుగు పెట్టనే పెట్టదనమాట. అందువల్ల ఈరోజు చాలా శక్తివంతమైన రోజు అండి. ఎవ్వరూ కూడా అలాంటి విషయాలు చేయకండి, సంతోషంగా ఉండండి, అందరూ కూడా నవ్వుతూ పేలుతూ హాయిగా ఉండండి. బాబా కోరుకునేది కూడా అదే అనమాట. ఇలా ఎప్పుడైతే కనుక మనం ఫాలో అవుతూ ఉంటామో అప్పుడు మన మనసు అనేది చూడండి ఫ్రెండ్స్, అరుస్తూ గొడవలు పడుతూ ఉన్నప్పుడు మన మైండ్ సెట్ అనేది ఎలా ఉంటుంది, ప్రశాంతంగా గొడవలు లేకుండా చక్కగా నవ్వుతూ పేలుతూ ఉన్నప్పుడు మన మైండ్ సెట్ అనేది ఎలా ఉంటుంది అని ఫస్ట్ అది గమనించగలిగితే మనం అనవసరంగా ఎవరి దగ్గరికి కూడా గొడవకి వెళ్ళడానికి ముందుకు వెళ్ళనే వెళ్ళమండి. ఒక్కసారి అది గమనించగలిగితే చాలు. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఒక నమ్మకాన్ని, ధైర్యాన్ని ఇస్తుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. అంతేకాకుండా మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. అంతేకాకుండా ఒక చిన్న లైక్ చేశారు అని అంటే మీరు పెద్ద సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. ఇంకా మళ్ళీ మంచి ఇంకొకటి మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. సాయిరామ్.